అక్టోబర్ అంటే దాదాపు 3 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు దీన్ని స్టార్ట్ చేసి. దీన్ని స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నట్టు వారిలో డాక్టర్ పిఎల్ఎన్ పటేల్ అండ్ శ్రీధర్ బేతి గారు, ఇంకా తెల్ల మురళీధర్ గారు అండ్ విక్రమ్ సిరిగిరి విక్రమ్ గారు, ఈ నలుగురి ముందుండి నడిపిస్తున్నటువంటి అదృశ్య శక్తి రౌతు కనకన్న ఉండి దగ్గరుండి నడిపిస్తున్నాడు బ్యాక్ బోన్. ఇంకా చాలా ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇవి ఈ 3 ఇయర్స్ లోపే 2.5 ఇయర్స్లోనే ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. నేను ఇంతకుముందు కూడా ఒకటి విద్యావంతుల సభకు కూడా వచ్చాను. అక్కడ కూడా నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. అక్కడికి అందరూ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అధికారులు అందరూ కూడా వచ్చి కమ్యూనిటీని పెన్ను ఆశీర్వదించారు. ఈరోజు కూడా నేను ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడు కూడా, నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఇంకా రేపు ఓటింగ్ ఉన్నప్పటికి కూడా దీన్ని ఎట్టి పరిస్థితిలో విజిట్ చేయాలి, పెన్ ప్రోగ్రామ్ని విజిట్ చేయాలి, స్టాల్స్ అన్ని విజిట్ చేయాలి, మన వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలనే సంకల్పంతో రావడం జరిగింది. అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను వీళ్ళందరికీ కూడా. ముఖ్యంగా ఇప్పుడు నేను స్టార్ట్ చేసే వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మన సత్య గారు 2017లోనే స్టార్ట్ చేసినప్పటికి కూడా ఈ పెన్ ద్వారా ఇంకొంచెం స్పీడ్ అవుతున్నటువంటి మార్కెట్ని ఇంకా బాగా సోలార్ ఫెన్సింగే కాదు, సోలార్ స్ట్రీట్ లైట్ కానీ, సోలార్ ఇంకా 4-5 రకాల ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇండియా మార్కెట్ మొత్తం కూడా పక్క రాష్ట్రాలన్నీ కూడా క్యాప్చర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సత్య సోలార్ అంటే సత్య ఎంటర్ప్రైజ్ వాళ్ళని, గో సోలార్ వాళ్ళని కూడా బాగా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెప్తాను. ఆల్ the best సత్య గారు. ఎక్కడో ఆదిలాబాద్లో మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ తయారు చేసి ప్రపంచం కూడా పరిచయం కాబోతున్నటువంటి ఎంటర్ప్రైనర్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. All the best all entrepreneurs అందరు, పటేల్ ఎంటర్ప్రైనర్స్ నెట్వర్క్ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you, thank you for all.
పెన్ సందర్భంగా ఒక పటేల్స్ ఎంటర్ప్రైజెస్ నెట్వర్క్ వీళ్ళందరినీ ఒక కాడ కలపాల ఉద్దేశంతో ఒక ట్రేడ్ ఫేర్ అరేంజ్ చేయడం జరిగింది. నిర్వాహకులు చాలా గొప్పగా తయారు చేసుకున్నారు. ముఖ్యంగా దీనిలో ముఖ్య భూమికి వచ్చిన మా రౌత్ కొనకాయ లాంటి వాళ్ళు కానీ, శ్రీధర్ విక్రమ్ లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఒక గొప్ప అవకాశం కల్పించారు అందరికీ. నేను అన్ని స్టాల్ తిరిగాను, చాలా సంతోషం. ఒకప్పుడు కాపులు అంటే వ్యవసాయానికి పరిమితం, కులవృత్తులకు పరిమితమైన విధంగా ఉండేది. కానీ అందులో ఉన్న మట్టిలో మాణిక్యాలు అందరూ బాహ్య ప్రపంచానికి చెప్పడంలో చాలా విఫలమైన అన్ని విఫలమైన. కానీ ఇప్పుడు ఒక పెన్ ద్వారా అందులో వారి యొక్క నైపుణ్యాన్ని, చాలా గొప్ప గొప్ప నైపుణ్యాలు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న నైపుణ్యాలు అందరూ కూడా వాళ్ళు ప్రదర్శించారు. ప్రపంచ స్థాయిలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలను కూడా వాళ్ళు ఇక్కడ ఇన్విటేట్ చేసుకుని అద్భుతంగా తయారు చేస్తారు. చాలా గొప్ప అవకాశాలు వస్తాయి. కానీ బాహ్య ప్రపంచానికి తెలియదు, వీళ్ళ నైపుణ్యం తెలియదు, వీళ్ళ స్కిల్స్ తెలియదు. వీళ్ళ నైపుణ్యాన్ని తెలియపరిచేది అనుకుంటున్న గొప్ప పేరు ఒక ప్రతి ఇయర్ తయారు చేసుకుంటే ఇప్పటికే అందరికి తెలిసిపోయింది, మాకు కూడా తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాం. చాలా అద్భుతంగా ఉన్నది. మంచి మంచి అవకాశాలు కల్పిస్తుంది. మా దగ్గర ఎంతో వందల వేల మంది వస్తారు, వాళ్ళకు ఇప్పుడు తీసుకున్న కలెక్ట్ చేసుకునే వాళ్ళకి అవకాశం ఇస్తారు. అంటే వీళ్ళు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నారు. షోరూమ్లు పెట్టుకొని అంత పెద్ద కాకుండా మంచి నైపుణ్యం వాళ్ళ ఇంటికి డైరెక్ట్ నేరుగా చేస్తుంది కాబట్టి చాలా తక్కువ ఖర్చుతోటి బయట 10 లక్షలు అయ్యేది వీళ్ళు 1-1.5 ల్యాక్లో కంప్లీట్ చేసుకుని ఒక నాణ్యమైన బ్రాండ్స్ వీళ్ళు మనకు ఇస్తారు. కాబట్టి మనందరం ఎంకరేజ్ చేద్దాం, వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉందాం, వాళ్ళ భావితరానికి సపోర్ట్ చేద్దాం. ఇంకా వాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా వాళ్ళ నైపుణ్యం బయటకు వస్తాయి. కాబట్టి డెఫినెట్గా ఈ పెన్ ఇలాంటి ప్రతి సంవత్సరం not only Hyderabad, నా ఉద్దేశం జిల్లా హెడ్ క్వార్టర్ కూడా ఒక్కసారి ఒక చిన్న 1 day 2 day programme చేస్తే గిట్ట వీళ్ళందరూ ప్రపంచానికి తెలియజేస్తుంది. కాబట్టి మరొకసారి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటాం. Thank you. So ఇందులో ఎక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ లేదు, లాభాదాయకం ఎక్కడ లేదు. చాలా వందల వేల మంది వాలంటీర్ పనిచేస్తున్నారు సంఘానికి కోసము, పెన్ కోసము. ఇప్పుడిప్పుడే పెన్ బయట ప్రపంచం తెలిసిపోతుంది కాబట్టి ఈ వాలంటీర్ అందరూ పనిచేస్తున్నారు, నిర్వాహకులు పనిచేస్తున్నారు. నిర్వాహకులకు, వాలంటీర్లకు అందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈనాటి పెన్ మహోత్సవ్ నిన్న మే 25, ఈరోజు మే 26వ తారీఖు నాడు జరిగినటువంటి రాజరాజేశ్వర గార్డెన్లో పటేల్ ఎంటర్ప్రెన్యూర్ నెట్వర్క్ పెన్ ఒక నలుగురు ముఖ్యమైన పర్సన్స్, నలుగురు doctor PLN Patel and Sridhar Bethi, Tella Muralidhar Patel, Vikram Sirigiri Patel, వీరందరూ 2021లో స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ పెన్ను. ఈ పెన్ ఆధ్వర్యంలోనే ఈరోజు జరిగినటువంటి మా పెన్ మహోత్సవ్ చాలా బ్రహ్మాండంగా దాదాపు 120 స్టాల్స్ వచ్చాయి. అందరూ కూడా కష్టపడి ప్రమోటర్స్ బాగా పనిచేసుకుంటూ సోలార్ కానీ, వివిధ రకాల కర్టెన్లు కానీ, చాలా చాలా సోప్స్ కానీ, క్లాత్స్ కానీ అన్నీ మంచిగా ఎగ్జిబిట్ చేశారు. వీళ్ళందరూ కూడా ముందు ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ రాజరాజేశ్వర గార్డెన్ రమేష్ అన్న ఇక్కడ మంచి ఉద్దేశంతో పెట్టాడు, ఇచ్చారు కనుక ఇక్కడ ఇలాంటి పెన్ మహోత్సవ్ లాంటి పెన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రోగ్రామ్స్ మరెన్నో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ బ్యాక్ బోన్గా ఉన్నటువంటి రౌతు కనకన్న కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని gangulakamalakar గారు మాజీ మంత్రివర్యులు గారు కూడా వచ్చారు. ఇంకా డాక్టర్ వెంకట్ వీళ్ళందరూ కూడా వచ్చారు, చాలామంది ఇవాళ చూశారు. ఇలాంటి పెన్ మహోత్సవాలు చాలా ఎక్కువ జరుపుకొని ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాయిస్ స్టూడియో వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను.